హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మేము నంద్యాల వెళ్ళాము. ఎందుకో తెలుసా? నంద్యాలలో మాకు ఒక పని ఉందండి. మా హస్బెండ్కి ఇది పాస్పోర్ట్ వెరిఫికేషన్ ఉంది. అందుకని నంద్యాల అయితే వచ్చాము. ఎలాగూ నంద్యాల వస్తున్నాం కదా అని చెప్పి గుడికి వెళ్ళాము మేము. మహానంది ఉంది కదా, ఆ గుడికి అయితే వెళ్ళాము. చాలా రోజులైంది మేము వెళ్ళి ఇంతకుముందు. అప్పుడు వెళ్ళినప్పుడు మా నాన్న మేము అందరం కలిసి వెళ్ళాము మహానందికి. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే మహానంది వెళ్ళాము. దారిలో అయితే మాకు చాలా కోతులు కనిపించాయి. మా పిల్లలైతే అసలు వాటిని చూసి ఏమి ఆనందపడ్డారో. వాటికి ఇవి ఫ్రూట్స్ వేయడము, వాటిని చూడడము, నవ్వడము, వాటిని పిలవడము, అసలు చాలా చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇంకా మధ్యలో మాకైతే ఒక ట్రైన్ కనిపించిందండి. ఆ ట్రైన్ మా పిల్లలైతే ఇప్పటికీ కూడా ట్రైన్ అయితే ఎక్కలేదు. ఎన్నిసార్లు అడిగారు ట్రైన్లో వెళ్దాం మమ్మీ, ట్రైన్లో వెళ్దామని. మా హస్బెండ్ని అడుగుతూనే ఉన్నాం మేము ట్రైన్లో తీసుకెళ్ళమని. సరే తీసుకెళ్తాను, తిరుపతి వెళ్దాంలే ఒక్కసారి ట్రైన్ ఎక్కిస్తాను మిమ్మల్ని అంటున్నాడు. కానీ ట్రైన్ అయితే ఎక్కించట్లేదండి. అందుకే మా పిల్లలు ఎగ్జిబిషన్లో ట్రైన్స్ ఉంటాయి చూడండి, అవైతే ఎక్కించాను నేను. వాళ్ళ కోరిక అలా సగం అయితే నెరవేరిందండి. ఇదిగోండి ఇప్పుడైతే ట్రైన్ వస్తుంది చూడండి. ఈ ట్రైన్ అయితే గూడ్స్ ట్రైన్. అక్కడ ఎంతసేపు హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇంకా ట్రైన్ వస్తుంది, ఇంకా ట్రైన్ వస్తుంది అని చూస్తూనే ఉన్నాము. కానీ ట్రైన్ మాత్రం రాలేదు. ఇంకా తీరా హాఫ్ అన్ అవర్ టైం అయిపోతుంది మాకు. పాస్పోర్ట్ వెరిఫికేషన్ దగ్గర మళ్ళీ టైం అవుతుంది. 11 కల్లా రమ్మన్నారు వాళ్ళైతే. ఇదేమో ట్రాఫిక్ అక్కడ నిలబడిపోయింది, ట్రైన్ రాలేదని చెప్పి చూస్తూ ఉన్నాము. చాలా అంటే చాలా విసుగొచ్చింది మాకైతే. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఆ మంకీస్ని చూస్తూ. ఇంకా అలా ట్రైన్ వెళ్ళిపోగానే మేమైతే ముందుకు వెళ్ళిపోయాము. ఇక్కడైతే మాకు అసలు ఎన్ని మంకీస్ కనిపించాయంటే ఎక్కడెక్కడ మంకీస్ అన్నీ వచ్చి అక్కడే ఉన్నట్టు అనిపించింది. అన్ని మంకీస్ ఉన్నాయి. దారిలో అయితే పాపం ఒక చిన్న మంకీ అయితే చనిపోయి ఉందండి. ఏదో వెహికల్ అయితే తొక్కిచ్చేసినట్టుంది. అదైతే నేను వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ చూడండి ఒక వాల్ అసలు ఎంత బాగుందో. ఇదైతే నాకైతే భలే నచ్చింది. అందుకే బాగా జూమ్ చేసి మీకు చూపించాలని చెప్పి వీడియో తీశాను. ఇదైతే స్టోన్స్ వాల్ అండి. స్టోన్స్ మనకి రాళ్ళు ఉంటాయి చూడండి మట్టిలో, ఆ రాళ్ళతో అయితే స్టోన్ వాల్ అయితే కట్టారు. పల్లెటూర్లలో అసలు ఎంతో బాగుంటుంది కదా. మొక్కలు అన్నీ ఎక్కువగా మహానంది దగ్గర అరటి తోటలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. అరటి తోటలు చాలా ఉన్నాయి. అసలు ఎన్ని ఉన్నాయో. మా ముందు అయితే ఒక వెహికల్ వెళ్తూ ఉంటే అరటికాయలు మొత్తం అంటే గెలలు ఉంటాయి కదా, అవన్నీ పడిపోతూ ఉన్నాయి. మా పిల్లలు అన్నారు వెళ్ళి తెచ్చుకుందాం మమ్మీ తెచ్చుకుందాం అని. ఇంకా దారిలో మేమైతే ఒక ఎగ్జిబిషన్ చూసాము. అదైతే బాహుబలిది ఎగ్జిబిషన్ అండి. సెట్టింగ్ అలా ఉంది. అది దాంట్లోకి వెళ్దాము అంటే మేము వెళ్ళింది ఆఫ్టర్నూను, అందువల్ల మేమైతే ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళలేకపోయాము. నైట్ టైం అయితే వెళ్ళే వాళ్ళము. ఇంకా అందుకని దగ్గరికి వెళ్ళి ఒకసారి వెళ్ళి చూసి వచ్చాము. తర్వాత అయితే మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళామండి. అది అయితే నాయుడు గారి కుండ బిర్యానీ అంటే ఫేమస్, అందుకని మేమైతే అదే ఆర్డర్ పెట్టుకున్నాము. కుండ బిర్యానీ ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం మేమైతే తీసుకున్నాము. అది కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ అయితే మా పిల్లలు స్నాక్స్ కావాలని చెప్పి తెప్పించుకున్నారు. ఏంటి చికెన్ తెప్పించుకున్నారు. చికెన్వి ఉంటాయి కదా లాలీపాప్స్, అవి అయితే ఆర్డర్ పెట్టేశాము. తర్వాత ఇంకా కుండ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే కన్ఫామ్గా చికెన్ కుండ బిర్యానీ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పని అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ మాకు దారిలో ఇవి అక్కడ మొత్తం చేనే అదే ఇవి చేస్తారు కదండి కర్రలతో, అవైతే ఉన్నాయి. అసలు నేనైతే ఇంక అక్కడి నుంచి నాకైతే రాబుద్ది కాలేదు వాటిని వదిలిపెట్టి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. మనం గుళ్ళకి తీసుకొని వెళ్తాం కదా లేడీస్ పూల బుట్టలు, వాళ్ళనైతే అడుగుతూ ఉన్నా నేను ఇదెంత ఇదెంత అని. అక్కడైతే నాకు ఒకటి ఇది చూడండి, ఒకటి బర్డ్ లాగా ఉంది, బర్డ్ షేప్లో ఒకటి. నెక్స్ట్ నేను కూడా కొన్ని అయితే కొనుక్కున్నానండి. అవైతే మీకు తర్వాత చూపిస్తాను, ఇంకో వీడియో అయితే చేస్తాను. మా పాప అయితే ఇక్కడ విసనకర్ర చూపించి నాకు అది కావాలని నాకు ఊపుతుంది, గాలి ఊపుకోమ్మా అంటే నాకు ఊపుతుంది. ఇదైతే చూడండి బ్యాంగిల్ బాక్స్ అంట, చాలా బాగుంది. అసలు ఇవైతే నాకు అక్కడి నుంచి అయితే చూసి ఇంకా కదిలి రాబుద్ది కాలేదు. మా హస్బెండ్ అయితే ఇంకా రా ఇంకా రా అంటున్నారు. ఇదైతే ప్రసాదం పెట్టుకుండేదంట. మనం మామూలుగా బాక్స్ ఇవి స్టీల్వి వాటిలో పెట్టకుండా ఇలా వీటిలో అయితే ప్రసాదం పెట్టుకుంటారంట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కానీ మహానంది అటు వెళ్ళేటప్పుడు ఇవి కానీ కనిపిస్తే కన్ఫామ్గా తీసుకోండి, చాలా బాగున్నాయి. చాలా రోజులు ఉంటాయి ఇవైతే, వేస్ట్ అయితే ఏం కావండి, చాలా రోజులు ఉంటాయి, గట్టిగా కూడా ఉంటాయి. నేను ఆల్రెడీ యూస్ చేశాను. Thank you friends.